హాయ్ అండి, నమస్తే. వాతావరణం చాలా చల్లగా ఉంది. అలాగే దగ్గు జలుబు కూడా అందరికీ ఫ్రీక్వెంట్గా వస్తుంది కదా. అలాంటప్పుడు వట్టి కూరలు తినాలనిపించదు. ఒక్కసారి ఈ tomato rasam ట్రై చేయండి. చాలా ఘాటుగా అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నోటికి చాలా బాగా తినాలనిపిస్తుంది. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఇలా 4 నుండి 5 వరకు ఇలాంటి సైజు ఉన్న టమాటాలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు 4 నుండి 5 వరకు ఎల్లిపాయలు, ఎక్కువ ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. తర్వాత దీంట్లోనే మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. మేము తినే తగ్గట్టు కారం వేసాను 1 టీ స్పూన్ వరకు. తర్వాత ఘాటు కోసం 2 నుండి 3 వరకు లవంగాలు, అలాగే చింతపండు మాత్రం మీకు టమాటాలు పుల్లగా అనిపిస్తే వేసుకోవడం అవసరం లేదు చింతపండు. లేదు మాకు కొంచెం పులుపు కావాలనిపిస్తే చింతపండు వేసుకోండి. చింతపండు పడని వాళ్ళు చింతపండు స్కిప్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి దీన్ని. ఎందుకంటే మనం rasam చేసుకున్నప్పుడు టమాటాలు మధ్య మధ్యలో రాకుండా ఉండడానికి ఇలా మంచిగా స్మూత్గా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే నేను చాలా తక్కువ వేసాను. 2 నుండి 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. తర్వాత దీంట్లో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, 2 ఎండుమిర్చీలు, తర్వాత కొద్దిగా ఉల్లాకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు ఇలా స్మాష్ చేసి వేయండి, మంచి వాసన వస్తుంది. తర్వాత ఆనియన్స్, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది 2 బగారాకులు మంచి స్మెల్ ఘాటు రావడానికి అది కూడా వేయించుకొని మనకు పావు టీ స్పూన్ వరకు మెంతి పొడి వేస్తేనే tamata chaaru అయినా పులుపు వస్తువులు ఏదైనా మెంతి పొడి వేస్తే మంచి స్మెల్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అది కాస్త వేగాక మనకు ఆనియన్స్ అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యాక దాంట్లో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించినట్టు వేయించుకున్నాక ఇప్పుడు మనకు అంతా వేగాక ఇప్పుడు దాంట్లో మనం మిక్సీ పట్టుకున్నది టమాటా పేస్ట్ అనేది వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఆ మిక్సీ జార్ పక్కన ఉంచేసేయండి. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టండి. మనకు ఇలా చేయడం వల్ల టమాటా పచ్చిది కదండి, మనకు టమాటాల పచ్చిదనం అనేది పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంటుంది కొంచెం సైడ్లో. ఆ టైంలో మనం ఉప్పు వేయలేదు కాబట్టి ఈ టైంలో ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనే కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకాస్త వాటర్ మీరు కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. చిక్కగా పలచగా అనేది మనకు టమాటాలు పులుపు తగ్గట్టు ఉంటుంది. నేనైతే ఒక గ్లాస్ వాటర్ దాకా వేసుకున్నాను. పులుపు అనేది మేము పుల్లగా తగ్గట్టు వేసుకోవాలి వాటర్. ఆ టైంలో కొంచెం టేస్ట్ చూడండి పులుపు ఎంతవరకు ఉందనేది. తర్వాత ఇంకాస్త కరివేపాకు వేయండి. మరిగేటప్పుడు ఇంకాస్త కరివేపాకు వేయండి. తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు కాస్త ఇంకా ఘాటు కోసం 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు కసూరి మెంతి, ఇదంతా వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్ వరకు పెట్టుకొని తొందరగా మరిగించుకోవాలి. ఒక 5 నుండి 10 నిమిషాల వరకు అలా మరుగుతూనే ఉండాలండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. వన్స్ మనకు ఇలా మరుగుతున్నప్పుడు ఒక నిమిషం అలా ఉంచేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఇలా స్లోగా మరుగుతుంటే మనకు ఆయిల్ తక్కువ వేసినా కూడా ఆయిల్ పైకి వస్తుంది. తర్వాత కొత్తిమీర ఆకు వేసుకొని ఒక 5 నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచేసి ఇలా మరిగేటప్పుడు ఉంచుకొని ఫ్లేమ్ ఆఫ్ చేస్తే అంతే అండి, ఘాటు ఘాటు tamata chaaru అనేది రెడీ అయిపోతుంది. ఇలా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా tamata chaaru చేసుకుని తినండి, హాయిగా అనిపిస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. నోటికి తినబుద్ధి కానప్పుడు కూడా మనకు టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది ఇలా tamata chaaru చేసుకొని తింటే. ఇంకేం ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.